భారతీయ జనతా పార్టీ
నాకేం లేదు, నాకు మిడ్జిల్లో ఒకటి ఉంది, మా యూత్ అధ్యక్షుడి పెళ్ళి ఉంది, అక్కడ పోతా.
ఆనవాయితీలో భాగంగా ప్రతి అధ్యక్షుడు పదవీ బాధ్యతలు 3 సంవత్సరాలు ఉంటాయి.
शादनगर जाके आ रहा हूँ मैं अभी मर्री कृष्णा रेड्डी की शादी था मैं।
ఆ విధంగా గతంలో పనిచేసినటువంటి చాలామంది అధ్యక్షులు ఈ యొక్క పాలమూరులో కొత్త వారికి అవకాశాలు కల్పిస్తూ ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ఈ యొక్క అధ్యక్ష బాధ్యతలు నిర్వహణ జరుగుతుంది. దాంట్లో భాగంగానే పాలమూరులో ఉన్నటువంటి అందరి పెద్దల ఆశీర్వాదంతో భారతీయ జనతా పార్టీ నాకు ఈ యొక్క పాలమూరు జిల్లా అధ్యక్ష బాధ్యతలు అప్పజెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఆ పదవీ బాధ్యతల స్వీకరణ అనేది ఈ యొక్క రొటీన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు పార్లమెంటు ఎలక్షన్స్ రాబోయే 2 నెలల్లో ఉంటున్నాయి కాబట్టి తెలంగాణలో ప్రతి పార్లమెంటు ఎన్నికల కార్యాలయం ప్రారంభోత్సవం కూడా ఈరోజు మంచి దినం, వసంత పంచమి, ఎదుగుదలకు భారతీయ జనతా పార్టీ గెలుపుకు ఒక శుభసూచకంగా ఈ యొక్క దినాన్ని ఎంచుకొని ఈరోజు పార్లమెంటు ఎన్నికల కార్యాలయం కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది.
సరస్వతీదేవి ఆశీర్వాదం.
నా పైన ఏదైతే ఈ యొక్క బాధ్యతలు పెట్టారో, గతంలో నేను ఇక్కడనే ఉమ్మడి జిల్లాలో జిల్లా కోశాధికారిగా, పాలమూరు నారాయణపేట జిల్లా ఉన్నప్పుడు జనరల్ సెక్రటరీగా, పాలమూరు ఒక జిల్లా ఉన్నప్పుడు మళ్ళీ జనరల్ సెక్రటరీగా, అంటే కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తుంది జిల్లా, నా బాధ్యతలు పెరుగుతూ వస్తున్నాయి. కాబట్టి ఆ విధంగా నేను అందరితో కలిసి పనిచేయడానికి ఈ యొక్క బాధ్యతలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇంతకుముందు జితేందర్ రెడ్డి గారు అన్నట్లు వారి యొక్క పెద్దలు అరుణ గారు, అదేవిధంగా శాంతికుమార్ గారు, మిగతా రాష్ట్ర జిల్లా నాయకుల యొక్క అండదండలతోటి, వాళ్ళ యొక్క ఆశీర్వాదాలతోటి భారతీయ జనతా పార్టీని అన్ని రకాలుగా అందరి కార్యకర్తల్లో, అందరి నాయకుల్లో సమన్వయం పరుస్తూ భారతీయ జనతా పార్టీని గెలుపు దిశగా తీసుకెళ్ళడానికి నా వంతు ఖచ్చితంగా కృషి చేస్తానని, ఖచ్చితంగా పార్టీని రాబోయే ఎన్నికలలో గెలిపించే దిశగా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. దానికి కార్యకర్తలందరూ కూడా సహకరించాలని మీ ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సందర్భంగా ఈ యొక్క పార్లమెంటు, భారతీయ జనతా పార్లమెంటు ప్రజలకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, రాబోయే ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని ఘన విజయంతో గెలిపించాలి.